హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు షేర్ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎక్కువ మంది తీసుకుంటారండి. ఇవి వచ్చేసి PURE Chinnon జార్జెట్ అండి. ఇవి వచ్చేసి కంపల్సరీగా ఒక్కసారి మాత్రం పాలిషింగ్ చేయించుకోవాలండి. పాలిషింగ్ అంటే రోలింగ్ చేసే దాని దగ్గరే చేస్తారండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది పాలిషింగ్ అంటే. ఇవి కొంచెం మనకి లెంత్ వస్తాయి, ఇంకా బాగా షైన్ అవుతాయండి. కంపల్సరీ అయితే చేయించుకోమని చెప్పారు మనకి వెండర్. ఇవి వచ్చేసి మనకి ఎట్లా అంటే వీవింగ్ మిస్టేక్లు, డ్యామేజెస్ అయితే ఏం కాదండి. వీవింగ్ మిస్టేక్స్ అలా రావడం వల్ల మనకి ఈ ప్రైజ్లో వస్తున్నాయి. ఇవన్నీ showroom pieces and studio pieces అండి. ఇవన్నీ స్టూడియోస్లో అట్లయితే 7-8 వేలు అమ్ముతారు, షోరూమ్స్లో అయినా 5-6 వేలు అట్లా అమ్ముతారండి. మనకు వచ్చేసి ఓన్లీ 2400, 2499లో వస్తుందండి, ప్లస్ షిప్పింగ్ అండి. ఇదిగోండి చూడండి, ఇది రోజు ఫ్లవర్స్, ఇవన్నీ వీవింగ్ ఏనండి. కొంచెం ఇట్లా పోగొచ్చినట్లుగా అట్లా లైట్గా అలా ఉంది కదా, అంతేనండి వీవింగ్ మిస్టేక్ అంటే. చూడండి కింద పైన బార్డర్ చూస్తారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. డోలా లంగర్స్ అవన్నీ కొంచెం వెయిట్ ఉంటాయి కదా, అలా వెయిట్ వద్దు, నైస్గా ఉండాలి, లైట్ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీస్కి వెళ్ళిపోండి. చాలా బాగున్నాయి. ఫినిషింగ్ అది కూడా చేసి వచ్చారండి. ఇదిగోండి అంచులు మడిచి ఇలా కుట్టొస్తాయండి అన్నమాట ఫినిషింగ్ అంటే. వాళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజే ఇస్తాడండి. ఇదిగోండి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, వీవింగ్ పళ్ళు ఉంటుందండి. చూడండి డార్క్ పికాక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు కూడా చూసారు కదా, ఓకేనా అండి. ఓన్లీ 2499 అండి. నెక్స్ట్ వచ్చేసి మెంతి ఎల్లో అండి. మధ్యలోనేమో స్నఫ్ కలర్ వచ్చింది, కింద పైన మెంతి ఎల్లో, లైట్ మెంతి ఎల్లోలో వచ్చింది. స్నఫ్ కలర్ తోనే పైన కింద కూడా బార్డర్ వచ్చిందండి. అన్ని మనకి లైట్ వీవింగ్ మిస్టేక్లు అలా రాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి, లేకపోతే బయట ఫ్రెష్లో అయితే ఈ ప్రైస్కి రానే రావండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మెంతి ఎల్లో బ్లౌజే ఇచ్చాడు, స్నఫ్ కలర్ బ్లౌజ్ స్నఫ్ ఇలా ఇచ్చాడు. పళ్ళు చూడండి అంతా వీవింగ్ అండి, రిచ్ పళ్ళు ఉంది చూడండి. మధ్యలో ఇవన్నీ బుటీస్ కూడా వీవింగ్ అండి, మొత్తం వీవింగే. లైట్ వెయిట్ ఉంది, స్కిన్ ఫ్రెండ్లీగా ఉంది, చాలా చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. వెయిట్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ శారీస్కి వెళ్ళిపోండి, చాలా బాగున్నాయి. ఓన్లీ 2499 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ పళ్ళపొడి కలరు, కింద పైన వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చింది, చూస్తున్నారు కదా ఎంత నైస్గా ఉందో. ఫినిషింగ్ కూడా చేసి వచ్చినాయండి. ఒకసారి మళ్ళీ కుట్టే మోసం లేదు, ఫినిషింగ్లో చేసి వచ్చినాయండి. ఒక్కసారి కంపల్సరీ మాత్రం రోలింగ్ కాదండి, పాలిషింగ్ చేయించుకోవాలి. శారీని ఒక్కసారి పాలిషింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందంట. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, రిచ్ పళ్ళులు వస్తున్నాయండి. ఇదంతా వీవింగ్ పళ్ళునే, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీ అయితే. PURE Chinnon అండి, PURE Chinnon జార్జెట్ సారీస్. దీని బ్లౌజ్ అన్నిటికీ ప్లెయినే వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ వైన్ కలర్లోనే బ్లౌజ్ ఉందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తున్నాడు. ఒక్కసారి మీరు రోలింగ్ అదే పాలిషింగ్ అని చేయించుకున్నారంటే చాలా నీట్గా ఉంటుందండి శారీ. నెక్స్ట్ వచ్చేసి
Grey colour.
చూస్తున్నారు కదా, గ్రే కలర్, మధ్యలో వచ్చేసి డార్క్ కలర్ ఉంటుంది, కింద పైన లైట్ కలర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మధ్యలో బుట్టీస్ అన్నీ కూడా వీవింగ్ బుట్టీసేనండి. ఈ బుట్టీస్ అన్నీ కూడా వీవింగ్ బుట్టీసే. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. అంచులు కూడా ఫినిషింగ్ చేసే ఇచ్చానండి అన్నింటికి. ఇదిగోండి లైట్ గ్రే కలర్లో బ్లౌజ్ వచ్చింది, చూస్తున్నారు కదా. బ్లౌజ్ అయితే ఇది వచ్చింది, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుందండి పళ్ళు. బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ కానీ బ్లౌజ్ కానీ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. వెయిట్ వద్దు, లైట్ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీస్ అస్సలు మిస్ కావద్దండి. దట్టు మనకి ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయంటే స్మాల్ స్మాల్ మిస్టేక్స్ వల్ల సగానికి సగం కన్నా తక్కువ రేటుకే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది ఒక స్నఫ్ కలర్ ఏదో అంటారు కదండి, అలాగా నా కలర్ చెప్పడం అయితే రావట్లేదు, అలాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, మధ్యలో డార్క్ కలర్, పైన కింద లైట్ కలర్ వచ్చింది. శారీ అంతా ఇదిగోండి బుటీస్, ఇవన్నీ వీవింగ్ బుటీస్ అండి. పైన కింద స్మాల్ బార్డర్ ఉంటుంది, కుచ్చుల దగ్గర ఏమో ఇలా ఉంటుంది, కుచ్చులలో ఇలా ఉంటుంది, కింద పైన బార్డర్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ కలర్ ఇచ్చాడు, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. అన్నిటికీ ఒక్కసారి కంపల్సరీ పాలిషింగ్ మాత్రం చేయించుకోవాలండి. 2499 ఫ్రీ షిప్పింగ్ అండి, 2499 ఫ్రీ షిప్పింగ్. ఫస్ట్ నేను షిప్పింగ్ అని చెప్పాను, లేదండి 2499 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. చాలా బాగున్నాయండి, ఒక్కసారి పాలిషింగ్ చేయించుకుంటే చాలు. లైట్ వెయిట్ స్కిన్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇది కూడా అండి వైన్ కలర్ కాదు కానీ మెరూన్ కలర్, అదొక షేడ్. కింద వచ్చేసి లైట్ కలర్, పైన కింద లైట్ కలర్ వస్తుంది. మధ్యలో ఇవన్నీ కూడా వీవింగ్ బుటీసేనండి. రిచ్ పళ్ళులు ఉంటాయి, ప్లెయిన్ బ్లౌజులు ఉంటాయి, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడు. ఒక్కసారి మనం మాత్రం పాలిషింగ్ చేయించుకోవాలండి. ఇదిగోండి డార్క్ మెరూన్ కలర్లో ఇచ్చాడు, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చాడు. ఓకేనా అండి. లైట్ వెయిట్ ఉంటాయి, స్కిన్ ప్యూర్ అండి, ప్యూర్ సెమీస్ కాదు. మనకి ఎప్పుడైనా మిస్టేక్స్ ఇవన్నీ ప్యూర్లలోనే ఉంటాయి. PURE Chinnon జార్జెట్ అండి, ఓన్లీ 2499 అండి. 2499 plus free shipping, 2499 free shipping. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి పైన కింద డార్క్ గ్రీన్ వస్తుంది, మధ్యలో వచ్చేసి లైట్ గ్రీన్ వస్తుంది. రెండు వైపులా వీవింగ్ బార్డర్ ఏనండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో.
రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. ఇదిగోండి, డార్క్ గ్రీన్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. 2499 అండి. కలెక్షన్ అయితే ఎవరు మిస్ కావద్దండి. మీకు ఒకవేళ అవసరం లేకుండా కానీ మీ వాళ్ళకి ఎవరికైనా కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన లింక్ అయితే షేర్ ఇవ్వండి అండి. మీ వల్ల వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్ తీసుకున్న వాళ్ళు అయితే అవుతారు. ఒకసారి మర్చిపోయానండి, ఇంకొక 3 సారీస్ కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రెష్ మిక్స్ గ్రేడేషన్ అండి. ఇవి వచ్చేసి వీవింగ్ మిస్టేక్ గ్రేడేషన్, ఇవి వచ్చేసి ఫ్రెష్ మిక్స్ గ్రేడేషన్. అంటే ఇంచుమించు ఫ్రెష్ సమానమేనండి. ఇవి వచ్చి ఓవెల్ క్రేప్ అండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా మైసూర్ క్రేప్ అని కూడా అట్లా పెడుతున్నారు. ఓవెల్ క్రేప్ అండి. పళ్ళు ఇదిగోండి, రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడండి.
బ్లౌజ్ రాలేదా?
బ్లౌజ్ వచ్చింది, ఫినిషింగ్ అయ్యి వచ్చింది, నీట్గా ఉందండి శారీ అయితే.
ఇదిగో.
మీరు పెట్టుబడులకి వాటికి అవైనా పెట్టుబడులకి వాటికి వాడుకోవచ్చండి. మనం ఒకసారి పాలిషింగ్ పెడితే నీట్గా మడత వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడు. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా చూడండి. ఇదంతా ప్రింటింగ్ కాదండి, వీవింగ్ ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. మీనాకారి వీవింగ్ చాలా చాలా బాగుందండి. ఓన్లీ 26 అండి, 26 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెష్ మిక్స్ గ్రేడేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ ఉందండి లైట్ వెయిట్ లోనే.
Wine colour, wine colour,
ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి వంకాయ కలర్,
వంకాయ కలర్, వంకాయ కలర్, లావెండర్ కాదు,
లెవెండర్ కలర్. ఇది వచ్చేసి వైన్ కలర్. రెండు కూడా ఫ్రెష్ మిక్స్ గ్రేడేషన్, డిజైన్ కూడా వేరుగా ఉందండి. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి. మీకు క్లాత్ చూస్తే అర్థమవుతుంది, నేను చెప్పక్కర్లేదు. రిచ్ పళ్ళు ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటాయి. మీరు పెట్టుబడులకి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఓన్లీ 2699 అండి,
26 నువ్వు ఇందాక చెప్పింది.
26 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మరో బ్యూటిఫుల్ శారీ అండి. డోలా రంకాడ శారీ వస్తుంది చూడండి. శారీ అంతా కూడా జరీ స్ట్రైట్ లైన్స్ వస్తాయి. కింద చూస్తున్నారు కదా, చెట్లతోటి ఎలా జంగిల్ ప్యాటర్న్ వచ్చింది, ఎంత బాగుందో. మధ్యలో బుటీస్ అన్నీ కూడా వీవింగ్ అయినండి, ఫినిషింగ్ అయ్యి వచ్చింది. డ్యామేజ్ మిస్ప్రింట్ గట్రా ఏమీ లేవండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. పళ్ళు చూస్తారు కదా, కొంచెం తిప్పుతారు.
ఏది పళ్ళు?
పళ్ళులో కూడా ఇలా హెవీగా ప్రింట్ వచ్చిందండి. పళ్ళు ఇది, పళ్ళు దగ్గర పార్ట్లో ఇలా కొంచెం హెవీగా ప్రింట్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా డిజిటల్ ప్రింట్తో ఇచ్చాడండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, ఇక్కడేమో ప్రింటింగ్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ఇది మాత్రం printing. All over sari look అంతా ఇలా ఉంటుంది. లైట్ క్రీమ్ కలర్కి డార్క్ గ్రీన్ తోటి బార్డర్ వచ్చేసి ఆ పైన అంతగా సాఫ్ గ్రీన్ తోటి అట్లాగా చెట్టు చెట్టుగా ఫ్లవర్స్ తోటి అట్లా వచ్చిందండి. చాలా నైస్గా ఉంది. ఒక సింగిల్ పీస్ నేను వదలకుండా తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుందండి. కుర్చీలో కూడా టజిల్స్ ఇచ్చారండి, చాలా బాగుంది.
ప్రైస్
2699 అండి,
plus shipping.
2699 plus free shipping అండి. చాలా బాగుంది శారీ. శారీని అయితే ఎవరు మిస్ కావద్దండి, ఈ కలెక్షన్ అంతా మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, thank you అండి.